హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటి అంటే భార్యాభర్తల తగాదాలు. అత్తగారితోనూ ఆడపడుచులతోనూ మామగారితోనూ అటేపు వాళ్ళతోనూ ఇటేపు వాళ్ళతోనూ గొడవలుండి తగాదాలు పడుతుంటే దానికి పరిష్కరించడానికి అది మనకి సంవత్సరాలు సరిపోతుంది. కానీ విడిగా వెళ్ళిపోయి భార్యాభర్తలు ఉన్నా కూడా ఆడపడుచుల పోరు అత్తగారి పోరులు ఏమీ లేకపోయినా కనీసం భార్యాభర్తలు ఇద్దరు ఉండటానికి కూడా తగాదా పెట్టుకుంటున్నారు, గొడవలు పడుతుంటారు, పంచాయతీలు చేయాలి అంటే అది ఎంతవరకు కరెక్టు? దేనికి భార్యాభర్తలు ఇద్దరికి తగాదాలు అవుతున్నాయి అంటారు చెప్పండి? దేనికి అంటే వాళ్ళిద్దరికి తిన్నది అరక్క వస్తున్నాయి తగాదాలు. నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఫస్ట్ ఐదు పాయింట్లు భార్యల్లో లోపాలు చెప్తాను. నీట్గా ఇల్లు పెట్టాలనుకునే హస్బెండ్కి భార్య ఎలాంటిది దొరుకుతుందంటే ఇంకా ఇల్లు మోకాల్లో తట్టిపెట్టి ఎక్కడ బట్టలు అక్కడే, మంచాల మీద దుప్పట్లు లేకుండా, లేకపోతే బెడ్షీట్లు మార్చకుండా, బాగా ఉతకడానికి వేయకుండా, హస్బెండ్ వచ్చి ఇవి చాలా రోజులైన తల్లి నువ్వు వాష్ చెయ్యి నువ్వు ఉతుకు అనేదాకా చేయని భార్యలు ఒక కోవకు చెందినవాడు. ఇంకోటి రివర్స్ ఏంటంటే భర్తల నీట్నెస్, భార్యలకే నీట్నెస్ ఎక్కువ ఉండి భర్తలు ఎక్కడ తిన్నవి అక్కడే డస్ట్బిన్ల దాకా పోకుండా కూ సోఫాలో కూర్చుని చోటే ఉంచేసి తిన్నవంతా అదే వచ్చి తీసుకుపోతుందిలే, ఇంట్లో ఒక పనమ్మాయి ఒకటి ఉంది కదా భార్య, అదే సర్దుకుంటుంది అదే తీసుకెళ్తుందని చేసే మగవాళ్ళు ఒక రకం. దీంట్లో తగాదాలు భార్యాభర్తలు ఇద్దరికీ ఎందుకు వస్తున్నాయి అంటే భర్త చెప్పి నాకు ఇట్లా ఇల్లు ఉండాలి అంటే భార్య నేను ఎందుకు తిట్టించుకోవాలి ఒకళ్ళ చేత, నేను ఎందుకు అనిపించుకోవాలి ఒకళ్ళ చేత అనేది భార్యలకి ఏ మాత్రం లేదండి. డి అంటే డి అని బిగ్ బాస్ షోలో కొట్టుకున్నట్టుగా కొట్టుకోవడానికి రెడీ అయిపోతున్నారే తప్ప భార్యాభర్తలుగా ఉందాము, మన మాటలు పక్కింటి వాళ్ళు వింటారు ఎదురింటి వాళ్ళు వింటారు అనుకోవట్లా. వింటారు కాబట్టే మన తప్పు లేదని భర్త వెళ్ళిపోయింది కదా భార్య అడుగుతుంది, చూశారు కదండి ఆయన ఎంత వాదన పెట్టుకుంటున్నాడో, నాతో ఎంత గొడవ పెట్టుకుంటున్నాడో చూశారు కదా మీరు, ఇంతేనండి రోజు అని ఒక భర్త గురించి నువ్వు ఎదురింటి ఆవిడని సలహా అడుగుతావు. అప్పుడు నీ స్నేహితురాలు మంచిదైతే అలా కాదులేండి ఏవో గొడవలు వచ్చినాయి చిన్న చిన్నవి పోతూ ఉంటాయి అని చెప్పి మంచి స్నేహితురాలు అయితే కనుక సరే అని చెప్పి నిన్ను మంచిగా మంచి మార్గంలో నడిపిస్తుంది. లేదు పది మందిలో నిన్ను యాగి చేయాలనుకున్న వాడైతే భలే అయిందిలే ఈవిడ భర్త రోజు తిడుతూ ఉంటాడు మనకి ఎంటర్టైన్మెంట్ వినటానికి అనుకునే వాళ్ళు ఉంటారు. సరే ఇవాళ టాపిక్లోకి వెళ్తే భార్యాభర్తలకి ఎందుకు తగాదాలు అవుతున్నాయి? నాకు ఇవాళ వంట చేయడం కుదరలేదు. సరే అమ్మా ఒక్క ముద్ద వాడికి వండేసేసి ఏదో కూర ఇచ్చేసి బాక్స్ పెట్టేసి వెళ్ళిపోతే నువ్వు కాలు మీద కాలేసుకుని ఇంట్లో రాణిలాగా రాత్రి ఏడున్నరకు దాకా కూర్చోవచ్చు, నువ్వు ఏదో ఒకటి వాడికి వండి పెట్టేసి అని చెప్పి నాలాంటి ఆవిడ ఏమైనా సలహా ఇచ్చిందనుకోండి, నాకు ఇవాళ ఓపిక లేదు. ఓపిక అంటే ఏంటి? ఎనభై ఏళ్ల వాళ్ళు కూడా కష్టపడి బయట పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. తొంభై ఏళ్ల వాళ్ళు కూడా బయటకు వెళ్ళి కూలి పనులకు వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మనం నయం కదా అని చెప్పి మనం ఎప్పుడైతే పోల్చుకుంటామో అప్పుడు మనం ముందుకు చురుగ్గా వెళ్ళగలుగుతాం. మనం ఎక్కడ పోల్చుకుంటున్నాం? మనకంటే స్థాయి పెద్దవాళ్ళతోనూ, లేకపోతే మనకంటే బాగా కలర్ ఉన్న వాళ్ళతోనూ, లేకపోతే మనకంటే బాగా మాట్లాడగలిగే వాళ్ళతోనూ, ఇలాంటి వాటిలో పోల్చుకుంటున్నామే కానీ తొంభై ఏళ్ల ముసలావిడ కష్టపడుతుంది, ఎనభై ఏళ్ల ముసలాయన ఇప్పుడు ఈ రోజు కూడా తోట పనులు, పొలం పనులు, అన్ని పనులు చేసుకుంటున్నాడే, నేను కనీసం రాత్రి బస్సు ఎక్కి పొద్దున్న దిగలేకపోతున్నాను ఈ నలభై ఏళ్ల వయసులో అని చెప్పి ఎవ్వరూ ఆలోచించట్లేదు. పోలిక అనేది ఎక్కడ వస్తుంది మనకి? ఒక ఎదుటివాడి డబ్బు మీదో, లేకపోతే ఎదుటి వాళ్ళ కలర్ మీదో, ఎదుటి వాళ్ళ సంపాదనల మీదో, ఎదుటి వాళ్ళ పిల్లలతోనూ మనం పోల్చుకుంటున్నాం. సరే, భార్యాభర్తలు తగాదా పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే భర్తని పని భార్యని పని మనిషి కాకుండా నువ్వు ఒక పని చేయి, నేను ఒక పని చేసుకుంటాను, ఇద్దరం చెరో సగం పని చేసుకుందాం, లేదా ఒక పని అమ్మాయిని పెట్టుకో, ఒక సర్వెంట్ని పెట్టుకో, ఒక తీయగా నాలుగు మాటలు భార్య కోసం కేటాయించడం. ఒక ఫోన్ వస్తుంది, ఇంకా ఆఫీస్ టెన్షన్స్ అంటే ఇంటి దాకా తీసుకొచ్చి ఆ భార్యలను వదబెట్టేసి మాట్లాడిన ఫోనే మాట్లాడి, ఒకవేళ ఈ ఫోన్ పెట్టేస్తే ఈ భార్య అడిగే క్వశ్చన్లకి మూడు నాలుగు క్వశ్చన్లు అడుగుతుంది. ఏమండి ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా, ఏమైనా గొడవ అయిందా, లేకపోతే ఏంటండి ఫోన్ మాట్లాడుతున్నారంటే ఆ రెండు సమాధానాలు చెప్పడానికై మొహం చిట్లు ఇచ్చేసి మొహం అంతా చించేసుకుని ఈవిడ ఈయన సొమ్మేదో ఆవిడ అడిగేస్తున్నట్టు ఫీల్ అయిపోతాడు. భార్యలు క్వశ్చన్ చేసి అడిగితే భర్తలకు నచ్చదు. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేయలేదని తెలిసిందనుకోండి, రెండు మూడు సార్లు అడిగినప్పుడు సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయి మనం వెళ్ళలేదనుకోండి, వాళ్ళే పిలిచి మన ఇదిగో నాకు ఈ ఆఫీస్లో ఈ సమస్య అని చెప్తారు. సరే, భార్యకి టెన్షన్ ఉంటే ఆవిడకి ఏమైనా డేట్ల ప్రాబ్లమా, లేకపోతే ఆవిడకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమా, అందరికీ ఇప్పుడు ఫార్టీ ప్లస్ వచ్చేసరికి బోల్డ్ హార్మోన్ చేంజెస్ ఉంటున్నాయి, అవన్నీ నువ్వు చూసుకోవాలి కదా. లేడీ బాస్ దగ్గర ఉన్నప్పుడు లేడీ దగ్గర ఎలా పని చేయాలి, ఎలా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి అని తెలిసి ప్రవర్తిస్తున్నప్పుడు మగవాళ్ళందరూ, అదే భార్య ఇంట్లో దానికి ఏంటి సమస్య, ఎలా చేస్తే మనం ఇంట్లో గొడవలు పడకుండా ఉంటాము అని కూడా భర్తలు ఆలోచిస్తే ఇందాక వస్తాయా? దీంట్లో భార్యాభర్తల తగాదాల్లో పిల్లలు ఉండరు, అత్తగారు మామగారులు ఉండరు, ఆడపడుచులు ఉండరు, వాళ్ళిద్దరే కొట్టేసుకుంటుంటారు. దేనికి కొట్టుకున్నారే అంటే ఎక్కువసేపు ఫోన్ మాట్లాడుతున్నాడు నాకు చిరాకు వస్తుంది, నువ్వు దేనికి దాన్ని అరుస్తున్నావు అంటే ఇల్లు చిరాకుగా పెడుతుంది, ఏ పని చేయదు, ఎవరైనా మనిషిని తీసుకొస్తే నేను ఎంతమందికి వండి పెట్టలేను, నాకు అది నొప్పి నాకు ఇది నొప్పి అని చెప్పి కంప్లైంట్లు చెప్తుంది అని అతను చెప్తాడు. ఈ మధ్యన కొత్తగా నేనేమైనా చేస్తాను, నేను ఇట్లా హెరాస్మెంట్ పడలేకపోయినా మొగుడు ఎవరన్నా అంటే నువ్వెందుకు చావడం నేనే తోసేస్తాను అంటున్నారు భార్యలు. మీకు అర్థమైందా? భర్త ఏమైనా బెదిరించడానికి భార్యని నేను నేను పడలేకపోతున్నాను ఇలాంటి దాంతో చచ్చిపోతే గొడవ వదిలిపోతుందంటే నువ్వెందుకయ్యా చావడం నేనే తోసేస్తాను అంటున్నారు వాళ్ళు.
అందుకని భర్త ఆ మాట అనుకోవడానికి కూడా వాడికి అర్హత లేకుండా ఆడవాళ్ళు చేస్తున్నారు. సరే, నాలాంటి ఆడపడుచులు ఉన్నారనుకోండి, సపోజు ఫోన్ వస్తుంది, నాకు ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ ఆఫీసులకి వెళ్ళంగానే నా మరదళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అంటే ఈ ఎదవలు ఇద్దరు ఇంట్లో ఏదో చేశారని చెప్పి నాకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు నాలాంటిది ఏం చేస్తుంది, ఫస్ట్ ఎదురుదాడు అనమాట మరదళ్ళ మీద. ఏమ్మా ఏంటి వాళ్ళు అసలు ఆ సిచ్యువేషన్ తెచ్చుకోకూడదు కదా, మీరు అక్కడ దాకా ఎందుకు తెచ్చారు, అక్కడ దాకా ఎందుకు చేశారు అని చెప్పి ఫస్ట్ వాళ్ళని అరిచేసి తర్వాత నేను వాళ్ళ సంగతి నేను చెప్తాను, వాళ్ళ సంగతి మీకెందుకు, నేను చూసుకుంటానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాను. ఆడపడుచులంటే ఆడపడుచు కట్నాలు తీసేసుకుని వెండి బిందె ఇవ్వంగానే చంకనో పెట్టేసుకుని ఆ పాడిని ఇంటికి వచ్చేయడం కాదమ్మా, బోల్డు బాధ్యతలు ఉంటాయి. మా తమ్ముళ్ళిద్దరి పెళ్ళిళ్ళప్పుడు కూడా నేను చెప్పాను, అరే నాయనా మీరు ఏదన్నా చేసిన దగ్గర నుంచి మీతో పాటు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కాకుండా నేను మా హస్బెండ్లు పిల్లలు అత్తగారు మా అత్తగారులు మామగారులతో సహా పోలీస్ స్టేషన్లో పెడతారా, మరి నువ్వు మీరు ఎట్లా ప్రవర్తిస్తారో ఎలా సర్దుకుని ఉంటారో అది మీరే చూసుకోవాలి అని చెప్పేదాన్ని. చాలాసార్లు ఏదో చిన్న చిన్న గొడవలు అయిపోయినప్పుడు నేను ఎప్పుడన్నా వేరే కజిన్స్ వాళ్ళ దాంట్లో వెళ్ళినప్పుడు మా వేపు వాళ్ళ దాంట్లోకి మా హస్బెండ్ చెప్పేవాళ్ళు, నువ్వు ఆడపడుచు వరస అవుతావు, ఫస్ట్ నీ మీద పెడతారు పోలీస్ కేసు. దేనికి పెడతారు, ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా, ఏమున్నాయి, కాపురాలు బాగా చేసుకోండి, మంచిగా ఉండండి, మీ జోలికి మేము రావు, మా జోలికి మీరు రావద్దు అని చెప్పమను. ఒక పంచాయతీకి వెళ్ళినప్పుడు చెప్పాను, ఇలాగే వాళ్ళతో పాటు వెళ్ళాను తెలిసిన బంధువులతో. పెళ్లి కూతురు అమ్మొచ్చి మా అమ్మాయిని వేరు తీసుకెళ్ళిపోతాను, వేరు కాపురం పెట్టుకుంటాను, ఇంతమందికి మా అమ్మాయి చాకరీ చేయలేకపోతుందంటే మంచి ఆలోచన అండి మీది, ఖచ్చితంగా వేరు కాపురం పెట్టాలి. సంవత్సరం పాటు మీ మొగుడు పెళ్ళం కానీ, సంవత్సరం పాటు ఈ అబ్బాయి అమ్మా నాన్న కానీ, పెళ్లి కూతురు అమ్మా నాన్న కానీ, పెళ్లి కొడుకు అమ్మా నాన్న కానీ అటువైపు రాకుండా ఎప్పుడైతే వాళ్ళిద్దరినే బతకనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళిద్దరు బాగుంటారని చెప్పంగానే వాళ్ళ అమ్మకి దిమ్మ తిరిగింది. ఎంతసేపు పెళ్లి కొడుకు మగపిల్లాడు అమ్మా నాన్నని రానివ్వకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారే కానీ ఆడపిల్ల అమ్మా నాన్నని మేమే వచ్చి ఇంట్లో అల్లుడి దగ్గర పెత్తనం చేయాలనుకుంటున్నారు వాళ్ళు. ఇలాంటి సమస్యలు రాకుండా ఎవరి వైపు వాళ్ళు రాకుండా భార్యాభర్తలు తగాదా పడుతున్న వాళ్ళకి నేను చెప్పే సలహా ఒకటి, ఆడవాళ్ళు అయితే ఇల్లు నీట్గా పెట్టుకోండి. ఆడవాళ్ళకి బాగా నీట్నెస్ అయితే మగవాళ్ళు డస్ట్బిన్లో పడేయటాలు, చిన్న చిన్న కంప్లైంట్లు మీ మీద చెప్పేది, షూలో సాక్స్ పెట్టలేదని ఒకళ్ళు తగాదా పెట్టుకుంటున్నారు, లేకపోతే తిన్న వేరుశనగకాయలు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయలేడా, అన్నీ ఒక చోట పోగు పెడతావని నేను తీసుకోవాలని చెప్పి కంప్లైంట్లు చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు రెయిన్ కోట్ తీసుకెళ్ళు, లేదా క్యారేజీ మర్చిపోయాడని చిన్న చిన్న కంప్లైంట్లతోనే రోజు అస్తమాను తగాదాలు అవుతున్నాయి. ఇంకా నాలుగో తగాదా ఎక్కడవుతుంది, ఫోన్ల దగ్గర వస్తుంది. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత హస్బెండ్ వైఫ్ చాలా ప్రశాంతంగా కూల్గా పిల్లల గురించి, ఇంట్లో సంసారం గురించి, ఇంట్లో ఏమున్నాయో లేదో ఆలోచించుకునే టైం. ఆ టయాన్ని కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసి మగవాళ్ళు హాదరా బెదరా బట్టలు ఉన్నాయో లేదో ఒంటి మీద వేసుకున్నామో లేదో కూడా చూసుకోకుండా ఆఫీసులకి వెళ్ళిపోయి భార్యని నిర్లక్ష్యం చేస్తే సంసారాలన్నీ చిన్నాభిన్నమైపోతాయి.
అర్థమైందా? నైన్ ఎయిట్ టు టెన్ వరకు భార్య కేటాయించి సమస్యలు ఏంటి, పరిష్కారాలు ఏంటి, చక్కగా ప్రశాంతంగా ఉండండి. మీరిద్దరు కొట్టుకుని ఇళ్ళకి ఆడపడుచులు రారు, అమ్మా నాన్న రారు. ఆ అమ్మాయి అమ్మా నాన్న రావాలన్నా కూడా ఏమంటే మీ మమ్మీ ఆయన ఎప్పుడు మొహం మాడ్చుకుంటూ ఉంటాడు, మీ కొంపలకు వచ్చి మేమేం చేయమంటావా అని వాళ్ళు రారు. బంధువులు ఎవరన్నా మీ ఇళ్ళకి రావాలి అంటే భయపడేటట్టు కాకుండా బంధువులు రావాలి అంటే వాళ్ళ ఇంటికి వెళ్తే బాగుంటుంది, మనం వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని ఆలోచించండి. అంతేగాని ఒక బంధువులు వచ్చి ఒక గంట వాళ్ళ ఇంట్లో కాఫీ తాగాలంటే ఎందుకు వచ్చిన పాడిపీడ, వాళ్ళిద్దరే కొడుకు వస్తున్నారు మనకెందుకు వచ్చిందని. కొంతమంది ఇలా ప్లాన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బంధువులు వచ్చే టైంకి పెద్ద గొడవ పెట్టేసుకుంటే ఇంకా వాళ్ళు ఏదో వండితే వీళ్ళే వెళ్ళిపోయి వంటలు చేసేసుకుని ఫోన్లేరా సర్దుకోండిరా బాగుండండిరా అని చెప్పి చెప్తారని చెప్పి వాళ్ళు ఉన్నంతసేపు కొట్టుకునేది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు కలిసి శుభ్రంగా టీవీలు పెట్టుకుని తలుపులు వేసుకుని ఎంజాయ్ చేస్తూ హాయ్ కూల్ డ్రింక్ తాగుతారు భార్యాభర్తలు. ఈ రకంగా జరుగుతున్నాయి అందరి ఇళ్లల్లో భార్యాభర్తలు తగాదా. ముఖ్యంగా బిజీ లైఫ్ వచ్చిన దగ్గర నుంచి భార్యలు కూడా కష్టపడి సంపాదించి నెల వచ్చేసరికి వాళ్ళకి టా టార్గెట్లు రీచ్ అవ్వకుండా ఆఫీసుల్లో వాళ్ళు పెట్టే టెన్షన్లు భరిస్తూ, ఇంట్లో పిల్లల మార్కులు భరిస్తూ, మార్కులు బాగా రాకపోతే భార్య పోలికను, మార్కులు బాగా వస్తే మా వేపంతా బాగా చదువుకున్న వాళ్ళం అని చెప్పి మగవాళ్ళు ఫీల్ అయిపోయి భార్యల్ని నానా రకాల టార్చర్లు పెడుతున్నారు. భార్యలు కూడా ఏం చేస్తున్నారు, ఆ టెన్షన్స్ అన్నీ తీసుకొచ్చి భర్త మీద నా ఉద్యోగం పోతుంది, కాసేపు ఓడి పీకుతారు, కాసేపటికి అలా చేస్తారు, కాసేపటికి ఇలా చేస్తారని వాడికి పోతే పోతుంది, పోయే ఉద్యోగాన్ని ఎవరు పట్టుకుని ఎన్నాళ్ళ మట్టి మనం ఎన్నిసార్లు అనుకుంటే వస్తుంది. పోయే ఉద్యోగం కోసం భర్తని టెన్షన్ పెట్టేసి, లేకపోతే వాడి బండి మీద బయలుదేరిన తర్వాత ఒక్కసారి ఎత్తకపోతే మెదలకుండా ఊరుకోరు, వాడు వచ్చేదాకా ఫోన్ కొడతారు, ఈ లోపల వాడు ఎక్కడో ఎత్తుతాడు, ఏదో వచ్చి గుద్దుతుంది. ఇన్ని సమస్యలు. ఆ గుద్దిన తర్వాత వాడి ఇంటికి వచ్చి అంటాడు, నువ్వు నీ మూలంగా నీ ఫోన్ ఎత్తాను కాబట్టి నాకు యాక్సిడెంట్ అయింది అంటాడు. నా మూలంగా అవుతుందా నీకు యాక్సిడెంట్ అని చెప్పి తగదా. ఫోను చేసినా ప్రాబ్లమే, చేయకపోయినా ప్రాబ్లమే. ఇలాంటి భార్యాభర్తలు పొద్దున లేచిన దగ్గర నుంచి ఇన్ని ఆకుకూరలు తీసుకో, ఆకుకూరల దగ్గర తగాదాలు అడుకుంటున్నారండి ఈ మధ్యన విచిత్రంగా. ఇన్ని ఆకుకూరలు తెచ్చి పడేస్తున్నావు, ఎవరు తరుగుతారు, ఎవరు ఏరుతారు, ఎవరికి పట్టింది అంటే ఏంటండి? చక్కగా ఫ్రెష్గా హస్బెండ్కి కూడా ఒక ప్లేట్ ఇచ్చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మీరు ఒక ప్లేట్లో పెట్టుకుని మంచి కాఫీ తాగుతూ ఇద్దరు కలిసి పని చేసుకోండి. లేదు హస్బెండ్ పని చేసేవాడే కాదనుకుందాం, పనమ్మాయిని హెల్ప్ తీసుకోండి, దానికి మంచి కబుర్లు చెప్పి చక్కగా మంచి పండక్కి మంచి నీకు నచ్చిన కలర్ ఏంటని దాన్ని అడిగి దానికి మంచిగా కలర్ కొనిపెట్టి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని దానికి ఒక ప్లేట్ ఇచ్చేసారంటే మీకు చేయాల్సిన పని కంటే డబల్ చేసి వెళ్ళిపోతుంది. లేదు ఆడపడుచులు మంచి వాళ్ళు దొరికారు అనుకోండి, నేను ఇవన్నీ చేసుకోలేకపోతున్నానమ్మా, షాపింగ్లు గీపులు బయటికి వెళ్ళలేకపోతున్నామ్మా అని మంచితనంగా ఆడపడుచులతో ఉంటే వాళ్ళు సగం పనులు మీకు చేసి పెట్టేస్తారు.
ఇవేవి మంచితనంగా లౌకికం తెలియకుండా ఒకటే వాదనలకు దిగితే ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోతున్నాయండి. భార్యాభర్తలు తగాదా పడితే మీ వీక్నెస్లే బయటికి వెళ్ళిపోయి వాచ్మెన్ గాడి దగ్గర మగవాడి పరువు ఉండట్ల, ఇంట్లో పనమ్మాయి దగ్గర ఆడ ఏదైనా తుడవమన్నాం అనుకోండి, ఆ చెప్పావులే అమ్మా రేపొద్దున తుడుస్తాలే అని చెప్తుంది. ఎందుకంటే దాని ముందే డిస్కషన్స్ అన్నీ జరిగేది. పని అమ్మాయి ఉన్నంతసేపు పోట్లాడుకుని అది వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు కలిసి టీవీలు చూస్తుంటారు. కొంతమంది ఇళ్లలో నేను చూశాను, అది ఉన్నంతసేపు డిస్కషన్. దానికి ఇంకా ఈవిడ మాట ఏమింటుంది, ఆవిడ మూడికి ఆవిడ మొగుడే ఈవిడ లెక్క చేయడు, నేను లెక్క చేసేది ఏంటి అనుకుంటాను. అలా కాకుండా భార్య జోలికి వస్తే పని అమ్మాయి చచ్చినా ఒప్పుకోదు, వాడు ఆయన ఒప్పుకోడు, ఏదైనా తేడా వస్తే అని దానికి భయం ఉండదు. కింద వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి కారు తుడవరా అంటే ఆ భార్య లెక్క చేయదైనా పోతే పోరా అని క్యారేజ్ ఇవ్వదు, వీడికి నేను ఇంకా కారు తుడిచిందని రేపు తుడుస్తా పో అంటాడు వాడు. భార్యాభర్తల బలం కానీ, ఐక్యత కానీ, ప్రేమ కానీ మూడో వ్యక్తి దూ దూరి మీ దాంట్లోకి, మూడో వ్యక్తి మీ దాంట్లోకి వచ్చి మీకు సలహా చెప్పే విధంగా ఆఖరికి పని వాళ్ళు కూడా మన తగాదాని వాళ్ళు అవకాశంగా తీసుకుంటున్నారు. ఇవన్నీ నేను ఏవి సిల్లీగా చెప్పట్లేదు మీకు. చిన్న చిన్నగా సాఫ్ట్వేర్లు బిజీ లైఫ్ గడుపుతున్న వాళ్ళంతా సేమ్ ఆకుకూరల దగ్గర ఈ బస్సులు ఎక్కేసి క్యాబ్లు ఎక్కి నైట్ డ్యూటీలకు వెళ్ళొచ్చి ఆ విసుగంతా భర్త మీద చూపిస్తున్నారు. చక్కగా వారంలో ఒక రోజు ఎలాగో బయటకు వెళ్తున్నారు, మూడొంతులు బయటే తింటున్నారు. ఆ హైపర్ ఫుడ్ తిని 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 మీకు హైపర్ యాక్టివ్ ఎక్కువైపోయి ఇద్దరు వాదనలు ఆడుకోవడం ఎక్కువైంది. శుభ్రంగా ఉట్టిపప్పు వేసుకుని ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తినేసి మెదలకుండా పడుకోండి. లేచిన తర్వాత అసలు సమస్యకి ఏంటో పరిష్కారం వెతుక్కోండి మీరే, అప్పుడు చూద్దాం. ఓకేనా?